నమస్తే. దీపావళి పండుగ వచ్చింది. మీకు ఈసారి ఈ దీపావళికి ఒక బాధ ఉండదు. మీకు దీపావళికి క్రికెటర్లు కానీ, క్రికెటర్ల భార్యలు కానివ్వండి, బాలీవుడ్ నటులు కానివ్వండి, ఎవరు కూడా మీకు ఈసారి దీపావళి జ్ఞానాన్ని అందించరు. దీపావళి ఎలా చేసుకోవాలి, గ్రీన్ దీపావళి లేదా ఎకో ఫ్రెండ్లీ దీపావళి అని చెప్పేసి మీకు జ్ఞానాన్ని ఎవరు ఇయ్యరు ఈసారి. ఆ అవకాశం లేదు. ఎందుకంటే రోజు రోజుకు పెరుగుతున్న హిందుత్వ భావజాల వ్యాప్తి, ప్రభావం, హిందూ పండుగల పట్ల పెరుగుతున్న గౌరవం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయారు. గతంలో లాంటి పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు లేవు. అప్పుడు ఏంటంటే ఆ విధంగా మాట్లాడితేనే వీళ్ళకి ఎక్కువ హైప్ వచ్చేది, క్లాప్స్ వచ్చేది, చప్పట్లు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తరిమి తరిమి సోషల్ మీడియాలో ఆట ఆడుకుంటారు. కాబట్టి ఈ హిందూ పండుగలప్పుడే వచ్చే పర్యావరణం, ఈకో ఫ్రెండ్లీ ఇవన్నీ కూడా ఇంకా రావు. ముఖ్యంగా గత కొన్నేళ్లలో మీరు గమనించండి, లవ్ జిహాద్కు గురి అయిన నటీమణులు వాళ్ళకు ఎక్కువ యాడ్లు ఉంటాయి. ఎందుకంటే నేను ఒక్కొక్కరి పేరు చెప్పను, అది అవసరం లేదు. మీరు మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్న నటీమణులలో వీళ్ళు ఎక్కువగా ఉంటారు, లవ్ జిహాద్కి గురైన వాళ్ళు. అది చిన్న నటి నుంచి సూపర్ స్టార్ వరకు ఉంటారు. అందరు కూడా దీంట్లో వాళ్ళకి ఈ యాంగిల్ ఉంటుంది, లవ్ జిహాద్ యాంగిల్. మరి అదెందుకు నాకు కూడా అర్థం కాలేదు, వీళ్ళకి ఎన్ని యాడ్లు ఎందుకు వస్తాయి అని. ఏదో లాబీ పనిచేస్తుంటుంది దీని వెనకాల, కాబట్టి వస్తాయి. ఇది అదంతే. ఇంకా ఏ లాబీ పనిచేయకుండా అన్ని అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళకి రావు. అదేవిధంగా హిందూ పండుగలకి ఆ నటీమణి నుదుట బొట్టు ఉండదు.
శుభాకాంక్షలు తెలుపుతూ ఆమె సాంప్రదాయ దుస్తుల్లో ఉంటుంది, కానీ బొట్టు లేకుండా ఉంటుంది. ఇది గతంలో ఉండేది ఇటువంటిది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా దెబ్బకి ఇప్పుడు ఏదైనా ఇప్పుడు పండుగల, హిందూ పండుగలకి శుభాకాంక్షలు వీడియో కానివ్వండి, ఫోటో కానివ్వండి, ఎవరైనా నటీమణితోటి ఏదైనా కంపెనీ రిలీజ్ చేస్తుందంటే తప్పకుండా బొట్టు ఉంటుంది, తిలకం ఉంటుంది. ఈ మార్పు చాలా మంచిది, ఇంకా మారాలి. హిందువులను మోసగించే కుట్రలన్నీ భగ్నం కావాలి. హిందువులు ప్రతి ఇంచు స్కాన్ చేయాలి, ఎవరు ఏంటి అని తెలుసుకోవాలి, ఎవరి ఉద్దేశాలు ఏంటివి, వాళ్ళు అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ వెనకాల ఉన్న ఎజెండా ఏంది. ఇదే విధంగా హిందుత్వం ముందుకెళ్ళాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.